గుంటూరు ఛానల్ వరకు పొడిగించి మా చిరకాల కోరికను తీర్చండి అంటూ ప్రతిపాడు ఎమ్మెల్యే బూల రామాజనే వింతి పత్రాన్ని అందించారు పెదనందిపాడు రైతు సంఘం గుంటూరు జిల్లా ప్రతిపాడు నియోజకవర్గం పెదనందిపాడు మండల రైతు సంఘం ప్రతిపాడు ఎమ్మెల్యే బూల రామాజనే తమ పార్టీ కార్యాలయంలో కలిసి వింతి పత్రాన్ని అందించారు ప్రతిపాడు శాసనసభ్యులు రామాజనేయులు మాట్లాడుతూ గుంటూరు ఛానల్ వరకు పొడిగించి రైతుల చిరకాల కోరికను తీరుస్తామని ఆయన హామీ ఇచ్చారు ఈ కార్యక్రమంలో పెదనందిపాడు మండలంలోని రైతులు గ్రామ ప్రజలు పాల్గొన్నారు దర్శనం దర్శించారు తర్వాత మేము ప్రజలుగా అనేక ఆందోళన చేస్తున్నాం రెండు వేల ఇరవై మూడు జూన్లో గుంటూరు జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గర వందలాది మంది రైతులు ఇరవై రోజులు కంటిన్యూస్గా దర్శించారు అక్కడ పోలీసులు చాలా శాంతియుతంగా చేస్తున్నారు ఇక్కడ కూడా ఏ ఇన్సిడెంట్ చేయలేదు ఎవరి మీద రాయలేదు ఎవరిని కొట్టలేదు చెట్లేదు ఏమీ చేయలేదు దాన్ని అందరూ వచ్చారు నాగళ్ళు మనోహర్ వచ్చాడు పచ్చిపాడు పులారావు వచ్చాడు అట్లా ఈ శ్రావణ్ కుమార్ వచ్చాడు అన్ని రకాల పార్టీలు సిపిఎం సిపిఎమ్ ఎమ్మెల్యే అన్ని రకాల పార్టీలు ప్రజా సంఘాలు అందరూ కూడా వచ్చి ఇది చాలా న్యాయమైనటువంటి కోరిక ఇన్ని రోజులు ఇట్లా ఏ ప్రభుత్వం కూడా చేయకపోవడం జరిగి అని చెప్పి చెప్పారు అయితే ఇరవై రోజులు కూర్చున్న తర్వాత ఇరవై ఒకటో రోజున బలవంతంగా ఆపేసి లారీలో ఎత్తుపడేశారు అట్లానే ఐదు మైల్ ఐదో మైల్ దగ్గర ఈ వీళ్ళు లేడీస్ వాళ్ళందరినీ కూడా చేస్తారు మరలా ఇట్లా కాదు వీళ్ళందరితో కాదు మనం ముఖ్యమంత్రి దగ్గర డైరెక్ట్గా వెళ్ళి చేద్దామని చేద్దానికి పని బయట అక్కడ కూడా కనీసం బస్సు కూడా ఎక్కడానికి అనుమతించలేదు ప్రశాంతంగా కూర్చున్నటువంటి వాళ్ళని ఎత్తి పడేసి బయటపడేసారు లేడీస్ని ముఖ్యంగా ఇక్కడ కూడా ఉన్నారు అయ్యా మా చేరు రోడ్డు అన్నా కానీ చాలా అన్యాయంగా అసలు సభ్య సమాజం తలదించుకునేటట్టుగా పోలీసులు ప్రవర్తించారని చెప్పేసి ఈనాడు పేపర్ లాంటి దాంట్లో ఫస్ట్ పేజీలు మొదటి పేజీలు వేశారు వాళ్ళ మీద కేసులు పెట్టారు వాళ్ళ మీద కాదు ఇరవై తొమ్మిది మంది మీద కేసు పెట్టారు అందులో పదహారు మంది స్త్రీలు ఇంట్లో ఉన్నారు ఇట్లా చాలా అన్యాయంగా చేశారు ఇది తప్పు అని చెప్పేసి మళ్ళా పదిహేను రోజులు పెద్దపాడులో మేము చేస్తే మీరు కూడా దయచేసి వచ్చారు మీకు చాలా మంచిగా చెప్పారు మేము చెప్పేది ఏంటంటే మేము రెండు మూడు సమస్యలు ఒకటి కేసులు ఏంటంటే ఒక సమస్య మీద పోరాడుతుంటే ఆ సమస్యను పక్కన పెట్టి కొత్తగా కేసులు కేసులు ఎత్తేయమని చెప్పి మేము చెప్పండి తెలియదేం కాదు ఎన్ని విషయాలు తెలిసిందే అక్కడ కేసులు ఇస్తే చెప్పేసి ఎస్పీ గారిని గెలిచాం డిఎస్పీని గెలిచాం తెలిసిన తర్వాత ఎస్పీ మారిపోయాడు ఈ అయినా కాలేదని చెప్పేసి కొత్త ఎస్పీ వచ్చాడు ఆయన దగ్గరికి వెళ్తే మేము చెబితే లేదు అధికార పార్టీ ఆయన చెప్పేసి రాజశేఖర్ మర్రిఖర్ మర్రిఖర్ ఆయన తీసుకెళ్లేదు తీసుకెళ్ళినా కానీ అయిపోతుందా అయిపోతుందని చెబుతారు తప్పితే కాలేదు అమెరికా నుంచి కూడా కొంతమంది ఇతరులు ఫోన్ చేశారు తెలుగుదేశం పార్టీకి మేము చాలా సహాయం చేశాం సహాయం చేస్తూ ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఈ గుంటూరు జానం పొడిగించేదానికి మేము ప్రయత్నం చేస్తాం అట్లానే కేసులు ఇమీడియట్గా ఎత్తేస్తామని చెప్పేసి వాళ్ళు ఇన్ఫర్మేషన్ అధికారు పంపించాము దీనికి సంబంధించినటువంటి ఎఫ్ఐఆర్ అది ఎంతమంది ఇరవై తొమ్మిది మంది మీద పెట్టారు అందులో పదహారు మంది లేడీస్ అసలు మీకు ఎక్కడైనా ఎజటేషన్ జరిగితే ఇరవై మంది యాభై మంది ఉంటారు అందులో మెజార్టీ లేడీస్ ఉండవు అనేటిది ఎక్కడ ఉండదు వాళ్ళని అంత అసభ్యంగా ప్రవర్తించడం కూడా ఉండదు అది కూడా ఒక న్యాయమైనటువంటి సుదీర్ఘమైనటువంటి సమస్య మీద వాళ్ళు అట్లా చేయడం అనేది చాలా అన్యాయం కానీ అసలు చాలా పెద్ద కేసు కూడా కాదు ఈ కోర్టుకెళ్తే ఇదేం నిలబడేది కూడా కాదు అయినా కానీ వాళ్ళు కావాలని చెప్పి కేసు పెట్టారు దుశాసన పర్వమే ఎందుకని అట్లా చీరలు ఊడిపోతాయి అని చెప్పి చెప్పినా కానీ వాళ్ళు గ్రహించకుండా తీసినటువంటి కాలు కావాలంటే వీడియోలు పంపిస్తాం మీరు చూడగలిగితే అంత అన్యాయం అనేటువంటి అది తర్వాత ఈ గుంటూరు ఛానల్ గురించి ఇది మేము కొత్తగా తయారు చేసినటువంటి డిమాండ్ కాదు ఇది మీరు డేట్ చూడండి పంతొమ్మిది వందల యాభై నాలుగు మా రికార్డు దొరికినంత వరకే ఇది అనమాట పెద్ద పాడు దాని పేరు పెద్ద పాడు హై లెవెల్ కాలువ దానికోసం ఈ యాభై నాలుగులో యాభై నాలుగు ఈ యాభై నాలుగులో ఈ ఇట్లా యాభై ఏడులో యాభై ఆరులో యాభై ఎనిమిదిలో ఇది కంటిన్యూస్గా యాభై ఎనిమిది యాభై ఎనిమిది యాభై తొమ్మిది ఇట్లా కంటిన్యూస్గా మా తల్లిదండ్రులు వాళ్ళ అరవై ఇట్లా ఇవన్నీ కూడా చేతిలో చేతుల్లో వెన్నబెట్టుకుని తారట్లాడేవారు ప్రభుత్వాలు అని చెప్పేసి ఒక ఆయన ముందుకు వెళ్ళాను దగ్గుబాటు కాలు ఇది మామూలుగా తరలింపుబాడు కాలం పేరు మార్చి గుడ్ చేశారు తర్వాత ఇది మొదట గుడ్ తల్లింపుపాడు ఛానల్ పక్కన పెట్టి నాగార్జున సాగర్ ద్వారా మీకు కావాలని ఇస్తామని చెప్పి చెప్పారు నాగార్జున సాగర్ కావల ద్వారా మీకు పెదలింపాడు మేజర్ అని చెప్పి చొల్లపాడు మేజర్ అని చెప్పేసి కాపుమాన్ మేజర్ అని చెప్పి కావాలకి నాగార్జున సాగర్ వస్తే మీకు వచ్చేస్తాయని చెప్పారు తర్వాత ఏమైందంటే టొబాకో కంపెనీస్ వాళ్ళు అందరూ కూడా బయలుదేరి వాళ్ళు ఒక నీళ్లు పలికిరవారు అందువల్ల ఇది వద్దని చెప్పేసి వ్యాపారులే ఒక గ్రూప్గా తయారయ్యి ఢిల్లీ వెళ్ళి ఓ జీవో నెంబర్ ఎయిట్ అని చెప్పేసి తీసుకొచ్చారు తీసుకొచ్చిన తర్వాత ఈ ఏరియా టగా కాబట్టి పెర్మనెంట్ బార్డ్ మేజర్ లేదు కాకుమార్ మేజర్ లేదు ఇది కూడా మొత్తం పెట్టేశారు తర్వాత పచ్చూరు ఏరియాకి అసలు నీళ్ళు లేవు నీళ్ళు వేలేదు నీళ్ళు చాలా లేదు చాలా లేవు ఈ పదో బ్లాక్ ని మొత్తం కూడా చేయండి అయితే సెవెంటీ నైన్లో ఈ ఇది కాదండి పదో పదో బ్లాక్ ని మళ్ళీ రీస్ట్రెట్ చేయండి అని చెప్పి అడిగారు అట్లానే పంతొమ్మిది వందల ఎనభైలో దగ్గర సెంట్రల్ వాటర్ కమిషన్ వెంకటేషన్ గారు అని చెప్పేసి ఆయన మెంబర్ వెంకయ్య గారు వెళ్ళి అక్కడికి వెళ్ళి వచ్చాడు ఆయన ఫిజికల్ గా మన ఏరియా కూడా తిరిగి ఆయన కొన్ని రికమెండేషన్స్ ఇచ్చాడు అయినా కానీ చేయండి కూడా జిల్లా అసెంబ్లీ కార్యక్రమం ఒకసారి వెళ్ళాం ఇట్లా నీటి ఉద్యమం ఇట్లా రాస్తారోగం ఈ మండల కార్యాలయాలు జాతీయ రహదారిని చేసాం రెండు వేల రెండులో రెండు వేల రెండులో లో దగ్గర నీళ్లు కావాలని చెప్పి ఎనిమిదిన్నర కానీ హైవే మీద ఎనిమిదిన్నర కేసు పెట్టారు కేసు పెడితే